హలో అండి, అందరికీ నమస్కారం. హనుమంతుని గురించి కొన్ని రహస్యాలు తెలుసుకుందామా? ప్రపంచ చరిత్రలో ఏ గ్రంథంలో కూడా ఆంజనేయుడు లాంటి బలవంతుడైన నమ్మకమైన నిస్వార్థ సేవకుడు లేడు. ఇరవై నాలుగు గంటలు ఆగకుండా తిరిగే సూర్యుడిని గురువుగా చేసుకుని ఆయన పాఠాలు వినడానికి తూర్పు పడమర కొండలపై స్థిరంగా నిలబడి శ్రద్ధగా చదువు, వేదాలు నేర్చుకున్నారు హనుమాన్. సూర్యుడిని పండుగా తలచి సహస్ర యోజనాలు అంటే వెయ్యి ఎనిమిది మైళ్ళు ఆకాశం వైపు ప్రయాణించి సూర్యుడినే మింగబోయారు. రావణుడు అపహరించిన సీతమ్మ తల్లి ఎక్కడ ఉందో తెలియక భయంకర సముద్రాన్ని అవలీలగా దాటి రాక్షసులను ఎదుర్కొని కష్ట నష్టాలు పడి అంగుళం అంగుళం వెతికి పట్టుకుంది హనుమానే. లంకను నాశనం చేసి సీతమ్మను వెనక్కి తేవడం క్షణంలో పని అయినా సీతమ్మ మాట గౌరవించి చూసి రమ్మంటే కాల్చి వచ్చి తన శక్తి, సహనం, ఓర్పుని నిరూపించారు. తెలివిగా, గౌరవంగా మనిషిని బట్టి మాట్లాడడం కూడా ఆయనకున్న గొప్ప విద్య. యయాతిని కాపాడడానికి, అలాగే రామనామ మహిమను తెలియజేయడానికి రామునితోనే యుద్ధానికి సిద్ధమై చేతులు జోడించి కేవలం రామనామంతోనే ఎదుర్కొని అభయాంజనేయ స్వామి అయ్యారు. సీతమ్మ తలపై చిన్న సింధూరం పెట్టుకుంటేనే రాముడు సంతోషంగా ఉంటే రాముని ఇంకా సంతోషపెట్టాలని సింధూరం ఒళ్ళంతా పూసుకొని ఇంకా ఆనందపడ్డారు. లక్ష్మణుడిని బ్రతికించడానికి సంజీవని పర్వతాన్నే తెచ్చి ఇచ్చారు. పూర్వం రావణాసురుడి బారి నుండి శనిదేవుడిని ఆంజనేయుడు కాపాడతాడు. అందుకు రుణపడిన శనీశ్వరుడు హనుమంతుడిని సేవించేందుకు ముందుకు వచ్చాడు. కానీ ఆ సమయంలో తన భక్తులకు శని ప్రభావం లేకుండా చూడాలని శనీశ్వరుడిని అడుగుతాడు హనుమంతుడు. అప్పటి నుంచి హనుమంతుడిని కొలిచేవారికి శని చెడు ప్రభావం ఉండదు. అందుకే శనీశ్వరుడికి పూజించేవారు తప్పనిసరిగా హనుమంతుడిని కొలుస్తారు. కురుక్షేత్ర యుద్ధంలో హనుమంతుడు కూడా ఉన్నాడు. కౌరవులతో యుద్ధంలో అర్జునుడి రథంపై ఎగురుతున్న విజయకేతనంపై ఉండాలని శ్రీకృష్ణుడు హనుమంతుడిని అడుగుతాడు. ఈ అభ్యర్థన మేరకు అర్జునుడి రథకేతనంపై ఉండి పాండవుల విజయ చిహ్నంగా నిలిచాడు హనుమంతుడు. ఎక్కడ రామనామం భజన వినబడితే అక్కడ ఆంజనేయులు పరవశించిపోతారు. Jai Hanuman.